బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్యాశీస్సులతో టార్కోమ్ సెరాయిడ్ ఆర్యన్ గారు మన కోసం హృదయజ్వాల ద్వారా కొన్ని సందేశాలను తెలియజేశారు. అది ఏంటంటే, స్వచ్ఛమైన ప్రేమశక్తి, కరుణాశక్తి, అంతర్జ్ఞానం ప్రభావం వల్ల అద్భుతమైన మార్పులు సంభవిస్తాయి. అప్పుడు మనసు యొక్క ఆవిష్కరణలన్నీ మానవ రూపంలో నిబిడీకృతమై ఉన్న దైవత్వాన్ని బయలుపరచడానికి ఉపయోగపడతాయి. రాబోయే తరాలు ఈ భూమి మీద బతికి బట్టగట్టాలని మనం కోరుకుంటూ ఉంటే హృదయ సంస్కృతి అన్నది తక్షణ అత్యవసరం. మనకు స్వచ్ఛమైన హృదయం ఉండి ఉండ ఉండి తీరాలనడానికి ఐదు కారణాలు ఉన్నాయి. మొదటిది, మీకు స్వచ్ఛమైన హృదయం లేకపోతే మీరు ఎన్నటికీ ఆనందం, వెలుగు, ప్రేమ మరియు శక్తి అనే వాటిని పొందలేరు. మీ హృదయానికి వ్యతిరేకంగా మీరు ఏదైనా చేసినప్పుడు ఆనందాన్ని, ప్రేమను, ఉత్సాహాన్ని కోల్పోతారు. ఎందరో మేధావులు వారు హృదయం స్వచ్ఛంగా ఉండకపోవటం వల్ల వారి జీవితంలో క్లిష్ట సమయాల్లో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అదే ఒక మామూలు వ్యక్తి లేదా పేదరికంలో ఉన్న వ్యక్తి లేదా ఒక వికలాంగుడు వారి వారి స్వచ్ఛమైన హృదయాల వల్ల తరచూ సరైన నిర్ణయాలనే తీసుకుంటారు. స్వచ్ఛమైన హృదయం మీ మనసు యొక్క తేజస్సును పెంచుతుంది. స్వచ్ఛమైన హృదయం మీకు ఉన్న దాంట్లోనే ఆనందం పొందేలా చేస్తుంది. మీ హృదయం స్వచ్ఛంగా లేనప్పుడు మీరు పంచభక్ష పరమాన్నాలను టేబుల్పై పెట్టి కూర్చున్నప్పటికీ మీరు తినే ఆహారమే మీ వ్యవస్థలో విషంగా మారుతుంది. అందుకే భోజనానికి ముందుకు ప్రార్థిస్తారు. ప్రార్థన అనేది కొంతమేరకు వారి హృదయాలను శుద్ధి చేస్తుంది. తద్వారా వారు తిన్నప్పుడు శక్తిని జీర్ణించుకుని ఆనందమయులుగా జీవం తొణికిసలాడేవారిగా అవుతారు. మీ హృదయం స్వచ్ఛంగా ఉన్న ఏ వేళలోనైనా మీరు జీవితం పట్ల నిర్భయమైన దృక్పథాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఏమి సంభవించినప్పటికీ స్వచ్ఛమైన హృదయంలోనిది ఏదో మిమ్మల్ని సేద తీర్చి ముందుకు సాగేలా చేస్తుంది. శక్తి అన్నది హృదయం నుంచే వస్తుంది. రెండవది, స్వచ్ఛమైన హృదయం లేకుండా ఎవరు ఏ దీక్ష తీసుకోలేరు, తమ చైతన్యాన్ని విస్తరించుకోలేరు మరియు వేరే అస్తిత్వ లేదా చైతన్య స్థాయిలోకి ప్రవేశించలేరు. హృదయం మాత్రమే జ్ఞానాన్ని, సౌందర్యాన్ని తనలో స్వీకరించగలుగుతుంది. అసూయ, ద్వేషం, క్రోధంతో కూడిన కల్మషమైన హృదయంతో మీరు ఒక గ్రంథాన్ని చదివితే దానిలో ఉన్న నిజమైన భావాన్ని మీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. దానివల్ల మీలో ఏ సంచలనము ఉండదు. మూడవది, స్వచ్ఛమైన హృదయం లేకుండా ఉన్నత లోకాల శక్తులతో సంబంధం పెట్టుకోవడం అసాధ్యం. ఒక గొప్ప మాస్టరు ఎవరితో ఇలా అన్నారు, నీ హృదయం కలుషితం అవటం వల్ల నీ సూక్ష్మ మానసిక శరీరాల నుండి వచ్చే దుర్గంధం కారణంగా ఇక నిన్ను ఎప్పటికీ కలవలేను.
మన హృదయం స్వచ్ఛంగా లేనప్పుడు చాలామంది అసామాన్యులు, దైవదూతలు, దైవాలు మనకు సందేశాలు పంపలేరు. దాని ఫలితంగా వారితో మనకి ఉన్న సమ్మోహిత ఆకర్షణను కోల్పోతాం. ఉన్నత లోక సౌందర్యాలతోనూ, ఉన్నత భావాలతోనూ, లోకాతీత దృశ్యాలతోనూ సంభాషించాలని మనం నిజంగా కోరుకుంటే మనం భౌతికమైన స్వచ్ఛంగా ఉండి తీరాలి అనడానికి మనం బాహ్యంగా చేసే ఉపవాసమే గుర్తుకొస్తుంది. ఉన్నత శక్తులతో మనం సంబంధం పెట్టుకున్నప్పుడు హృదయంలో కల్మషానికి సంబంధించిన విషయం ఏమాత్రం ఉన్నా అది సులభంగా అగ్నిని రేపి మన వ్యవస్థ నాశనానికి కారణం అవుతుంది. అలా తేలికగా అగ్నిని రేపే కల్మషానికి సంబంధించిన విషయాలు హృదయంలో ఉంచుకుని ఎంతోమంది ఉన్నత కేంద్రాలతోనూ పవిత్ర ప్రదేశాలతోనూ సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నించి గాయపడ్డారు లేదా అగ్నికి ఆహుతయ్యారు. నాలుగవది, స్వచ్ఛమైన హృదయం లేకుండా నిజమైన సృజనాత్మకతను అనేది అసాధ్యం. ఉన్నత లోకాల నుండి ఏదో కొంతైనా సౌందర్యాన్ని, ఒక ఉన్నత భావాన్ని, లోకాతీత దృశ్యాలను, దివ్య జ్ఞానాన్ని తీసుకువచ్చి మానవ జాతికి అందించడమే నిజమైన సృజనాత్మకత అంటే. చాలామంది కళాకారులు తాము జీవితంలో క్షాళన ప్రక్రియకు లోనయ్యామనే సంగతిని గ్రంథస్థం చేస్తారు. ఒక వయలినిస్టు ప్రదర్శన మొదలుపెట్టే ముందు వేదిక వెనక వైపుకు వచ్చి అతని హృదయం నిండా అతని స్నేహితుడి మీద క్రోధం ఉందని, అందుకే తాను ప్రదర్శన ఇవ్వలేనని అన్నాడు. అతని క్రోధం అతని ఉత్తేజాన్ని చంపేసింది. ఈనాడు సృజనాత్మకత అని పిలువబడే దానిలో చాలా వరకు వ్యాపారపరంగానూ, ధనం కోసమో మరి ఆడంబరం కోసమో చేసేదే. శుద్ధి అయిన హృదయం లేనిదే నిజమైన సృజనాత్మకత అసాధ్యం. స్వచ్ఛమైన హృదయం లేకపోతే మీ సృజనాత్మకతకు శక్తి ఉండదు. అది ఏ సందేశాన్ని ఇవ్వదు. దేని ద్వారా అయితే మీరు మరి ఇతరులు ఉచ్చస్థితికి ఎదిగి మిమ్మల్ని మీరు పరిణి చెందించుకుంటారో అటువంటి నిజమైన సేతువును అది నిర్మించదు. ఐదవది, మీ హృదయాన్ని శుద్ధి చేసుకుంటే తప్ప మీరు ఈ ప్రపంచంలో ఆకర్షణను పెంచుకోలేరు, సిద్ధిని సాధించలేరు. హృదయాన్ని కలుషితం చేసే ఆరు ప్రాథమిక అంశాలు: భయం, క్రోధం, ద్వేషం, అసూయ, అత్యాశ, అపనిందలు పాలు చేయటం. ఈ ఆరింట్లో ఏ ఒక్కటి మీ హృదయంలో ప్రవేశించినా ఇక దానిని శుద్ధి చేయటం అత్యంత కష్టతరం అవుతుంది. మానవుల హృదయంలో ఉన్న ఈ అంశాలను శుద్ధి చేసుకోవడానికి జీవితాల తరబడి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఒకసారి అసూయ మీ హృదయంలో ప్రవేశించిందంటే మీరు చదివిన లేదా విన్న ప్రతిదీ మీ హృదయంలో అసూయ వల్ల ప్రకటితమయ్యే దానివల్ల కలుషితం అయిపోతుంది.
మీ అసూయాపూరిత హృదయాన్ని శుద్ధి చేసుకున్నప్పుడు మీకు ఇతరుల పట్ల గొప్ప అవగాహన ఏర్పడుతుంది. మీరు మీ హృదయాన్ని శుద్ధి చేసుకునే కొద్దీ అవగాహన అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అత్యాశ అనేది మీరు కోరుకునే విషయాలతోనూ వస్తు రూపాలతోనూ మీ హృదయాన్ని నింపేస్తుంది. మీ హృదయం ఈ ప్రతిరూపాలతో నిండిపోయి కొత్త వెలుగును, కొత్త అంతర్దృష్టిని, కొత్త సౌందర్యాలను లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటుంది. తనలో ఏదో లోపం ఉందని తెలియజేసే సూక్ష్మ హృదయపు ప్రమాదకర పరిస్థితులు, ప్రమాదకర స్థాయిలు ఉన్నాయి. రేఖలు రాలడం అనేది ఒక పరిస్థితిగా గుర్తించవచ్చు. ఒక విష పదార్థాన్ని స్ప్రే చేసినప్పుడు పువ్వు యొక్క రేఖలు రాలిపోయినట్లుగానే ఈ హృదయ కమలం యొక్క రేఖలు కూడా వ్యతిరేక భావోద్వేగాలు అనే విష ప్రభావం వల్ల రాలిపోతాయి. ఈ హృదయ కమలంలోని పన్నెండు రేఖలు మనలోని పన్నెండు సుగుణాలకు ప్రతిరూపాలుగా ఉంటాయి. ఏ సుగుణానికి వ్యతిరేకంగానైనా మీరు పని చేస్తే ఆ సుగుణానికి తత్స